Hi friends, welcome to Leaf Home. ఈరోజు అయితే నేను మీ ముందుకి మంచి వీడియోతో వచ్చాను. సమ్మర్లో మంచి యూజ్ఫుల్, అలాగే సీజన్ కూడా వాటికి ఇప్పుడు ఇదే అది సీజన్. మనకి మల్లెపూలు, విరజాజీలు, అలాగే కాకడాలు అలాంటి వాటికైనా మనకి సీజన్ అయితే ఇప్పుడు మంచిగా పూస్తాయి బ్లూమ్స్ అయితే. చాలా మందికి తెలియక టిప్స్, చెట్లకి వాటర్ ఎక్కువ పోసాను, మళ్ళీ చెట్లకి వాటికి పువ్వులు రావట్లేదు, ఆకులు బాగా వచ్చేస్తున్నాయి, చెట్టు మాత్రం హెల్దీగా ఉంది, పువ్వులు రావట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు, మేము ప్రూనింగ్ చేసినా కూడా మాకు మొగ్గలు రావట్లేదు అంటున్నారు. సో ఇలాంటివన్నీ క్లియర్ చేస్తూ మీకోసం మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్లోకి వచ్చేద్దాం. ఇదండి, ఇదైతే మనకి పెన్సిల్ మళ్ళీ పూలు కూడా పూసేసింది చాలా వరకు. మొత్తం చూడండి, మొత్తం పూలన్నీ నేను హార్వెస్ట్ కూడా చేశాను. అయినా వీటికి పూలు అయితే కొంచెం తగ్గిపోయి మళ్ళీ మనం మంచిగా ప్రూనింగ్ చేసి పూలు అయితే ఫుల్గా వచ్చాయి. కొన్ని టిప్స్ చెప్తా ప్రూనింగ్ చేశాక, అవి మాత్రం పాటిస్తే మనకి హెల్దీగా మంచి పూలు అయితే వస్తాయి. చూడండి, ఇలా వచ్చారు కదా, ఇలా ముదురు కొమ్మల్ని కత్తిరి చేసుకోవాలి. సో ఇలా ముదురు కొమ్మల్ని కత్తిరించి లేత వరకు మనము ఆకుల్ని ఇలా దూయాలి. ఆకులు మొత్తం ఇలా కట్ చేసేస్తే సరిపోతుంది. ఇదండి, ఇలాగా డ్రై లీవ్స్, ముదురు ఆకులు అవన్నీ ఖచ్చితంగా కట్ చేసేయాలి. యాక్చువల్గా నేను ఈ మొక్కకి ప్రూనింగ్ కూడా చేయకముందే నాకు మొగ్గలు అయితే వచ్చేసాయి. సో ఇప్పుడే స్టార్టింగ్ ప్రూనింగ్ చేస్తున్నా. యాక్చువల్గా అయితే ఇంకా మనము ముందే చేసుకోవాలి ప్రూనింగ్, కాకపోతే నాకు కొంచెం కాలేజ్లో వర్క్స్ ఉంటూ కుదరక నేను కొంచెం గార్డెన్ ఈ మధ్య పట్టించుకోలేదు. మళ్ళీ స్టార్ట్ కమ్ బ్యాక్ వచ్చేసా. మొత్తం నీట్గా చేస్తా మీకు, మొత్తం క్లియర్గా ఎలా చేయాలో కూడా చూపిస్తాను. ఇదండి, ఈ విధంగా ఆకులు మొత్తం ప్రూనింగ్ చేసేసుకోవాలి. మొత్తము లీవ్స్ ని, స్టెమ్స్ అయితే ముదురు కొమ్మలు, కొంచెం అన్వాంటెడ్ బ్రాంచెస్ అంటే సైడ్ నుంచి పిచ్చి పిచ్చిగా వస్తున్న కొమ్మలన్నీ కత్తిరి చేసుకోవాలి. సో ఈ విధంగా చేసాక చాలా మందికి తెలియని టిప్ ఏంటంటే, మొక్కలు ప్రూనింగ్ చేసాం కదా, మొక్క చనిపోయిద్దేమో అని చెప్పి వాటరింగ్ ఎక్కువ ఇచ్చేస్తారు. సో ఇలా ఎండు ఆకులు, ఎండు ఎండు కొమ్మలు, ఆల్రెడీ పూలు పూసినాయి అన్ని తుంచేసి వాటర్ అయితే టూ డేస్ వరకు ఇవ్వద్దు.
ఎంత డైరెక్ట్ సన్లైట్లో ఉన్నా టూ డేస్ మళ్ళీ చెట్టుకి ఇవ్వకపోతే ఏం కాదు. మనం వాటర్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఆకులు ఎక్కువ వచ్చేస్తాయి, మొగ్గలు రావు. మనం వాటర్ ఇవ్వకుండా ఇలా ప్రూనింగ్ చేసి వదిలేసామంటే ప్రతి స్టెమ్కి ఫుల్ మొగ్గలు అయితే వచ్చేస్తాయి. చాలా మీకే రిజల్ట్, వండర్ఫుల్ రిజల్ట్ వస్తుంది. ఇంకా కంపోస్ట్ కూడా వేయచ్చు. నేను ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ వేసింది దీని కంపోస్ట్. చూడండి, మన సాయిల్ కూడా ఎంత బాగుంటుందో మొక్కలో కనిపిస్తుంది కదా, గుల్ల గుల్లగా ఉంటుంది మన సాయిల్. మంచి కంపోస్ట్ అయితే ఇస్తూ ఉంటాను నేను ప్రతి వన్ వీక్కి ప్రతి ఒక గుప్పెడు గుప్పెడు మొక్క మొదలు వేస్తే మనకి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇలాగే ప్రతి మొక్క మనకి ఇది విరజాజి కూడా బుష్ విరజాజి చూడండి ఎంత హెల్తీగా బుష్ పూలు అయితే చూడండి ఎన్ని పూస్తున్నాయో కనిపిస్తున్నాయి కదా, ఎన్ని విరజాజి పూలు. నేను ఇది వేసింది కూడా ట్వంటీ లీటర్స్ వాటర్ క్యాన్లోనే వేసాను. నా దగ్గర ఉన్న మల్లి చెట్టు కూడా చూడండి, చాలా చిన్న కంటైనర్. ప్రతి మల్లి చెట్టు, ఇది రోజ్ మల్లి. నిన్నే ఫ్లవర్స్ అయితే కట్ చేసే దీనికి. మళ్ళీ చూడండి బడ్స్ వచ్చి ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఇవన్నీ ఫ్లవర్స్ మొగ్గలు. నెక్స్ట్ ఇవి వచ్చేసి కాకడాలు. ఇదండి మల్లెపూలు ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇవి నా దగ్గర అయితే ఇయర్ మొత్తం పూసాయి మల్లెపూలు. ఇయర్ మొత్తం పూసే వెరైటీ నేను తెచ్చుకుంది. నేను దీనికి ప్రూనింగ్ కూడా చేయాలి. ప్రతి బ్రాంచ్కి అయితే మొగ్గలు వస్తున్నాయి. నేను ఇది వేసి సిక్స్ మంత్స్ అవుతుంది. కొమ్మతో పెంచాను ఈ మొక్కని. చూడండి మొత్తం అల్లుకుంటుంది. అల్లుకున్నాక మీకు క్లియర్గా మొత్తం కొంచెం నీట్గా పందిరి వేసి దీని నుంచి దీనికి పందిరి వేసి అల్లియాలనుకుంటున్నాను.
సో ఇలా ఈ చిన్న టిప్ పాటించారంటే మీకు మల్లెపూలు చాలా అయితే పూస్తాయి, చాలా హెల్తీగా కూడా వస్తాయి. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని వాటరింగ్ అయితే ఓవర్ వేయద్దు మల్లె మొక్కలకి కానీ విరజాజి మొక్కలకి కానీ, ఎస్పెషల్లీ ఈ సీజన్లో. ఎండాకాలం కదా చనిపోతాయి అనుకోవద్దు, మల్లె మొక్కలు ఈజీగా గ్రో అవుతాయి ఎండాకాలం.
కూడా వాటికి ఎక్కువ సన్లైట్ కావాలి, డైరెక్ట్ సన్లైట్. అలాగే వాటర్ తక్కువ వేయాలి. ప్రూనింగ్ చేసే మాత్రం టూ డేస్ అయితే వాటర్ అస్సలు ఇవ్వద్దు, ఏం కాదు. మొక్క డ్రై అవుతున్నట్టున్నా కూడా ఏం కాదు. అప్పుడే తర్వాత మనం వాటర్ ఇచ్చినప్పుడు ఆకుల కన్నా పూలు ఎక్కువ వస్తాయి. ఈ టిప్స్ పాటించాలంటే మీకు హెల్దీగా మొక్కలు వస్తాయి, మరిన్ని పూలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.